హే గైస్, మీరు రోజంతా కష్టపడతారు, కానీ మంత్ ఎండింగ్ కల్లా మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ 0 ఉంటుంది. దీని వెనుక రీజన్ ఏంటి? మీరు చేస్తున్న టాప్ 5 మిస్టేక్స్ ఏంటో నేను ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మిస్టేక్ ఏం చేస్తున్నావంటే నువ్వు శాలరీ మీద డిపెండ్ అవుతున్నావు. దీని ద్వారా ఒకవేళ నీ జాబ్ ఆగిపోతే నీకు ఇన్కమ్ రాదు, ఇంకా నీ గేమ్ ఓవర్. నువ్వు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయలేకపోతున్నావు. Side business, side hustle, side investment వంటివి చేయాలి. దీని ద్వారా నీకు డబ్బులు వస్తూనే ఉంటుంది. ఒక్క చోటు నుండి 100 రూపాయలు రావడం కంటే 100 చోట్ల నుండి ఒక్కొక్క రూపాయి రావడం అబ్సల్యూట్లీ రైట్. నువ్వు తక్కువ సంపాదిస్తుంటే పెద్దగా ఆలోచించడం మానే.
Mouth. Nice.
Second mistake ఏం చేస్తున్నావంటే నీకు శాలరీ రాగానే నీ యొక్క డబ్బునంతా వేస్ట్ చేస్తున్నావు. షాపింగ్, ఫుడ్స్, ట్రిప్స్, సినిమాస్ వంటి దాంట్లలో నువ్వు వేస్ట్ చేస్తూనే ఉన్నావు. మిగిలిన డబ్బు నువ్వు సేవ్ చేస్తున్నావు. ఇక్కడ నువ్వు చేయాల్సింది రివర్స్ ప్రాసెస్. దీని యొక్క సొల్యూషన్ 20 to 30% spend చేయి, మిగతా డబ్బులంతా బయట ఇన్వెస్ట్ చేయి. అది నీ మీద, నీ యొక్క స్కిల్స్ మీద, నీ యొక్క మైండ్ సెట్ మీద ఇన్వెస్ట్ చేయి. అమెజాన్ లో ఆఫర్ చేయడం చాలా ఈజీ, కానీ నీ యొక్క ఫ్యూచర్ SIP చేయడం చాలా కష్టమైపోతుంది. Third mistake, money is an evil. డబ్బు రాగానే నువ్వు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతావు. ఇది నీ యొక్క చిన్ననాటి నుండి నీకు నేర్పిన హ్యాబిటాట్. దీని ద్వారా నీలోని అహంకారం పెరిగిపోతుంది. డబ్బులు ఒక ఈవిల్ కాదు, ఒక టూల్. నువ్వు ఎప్పుడు డబ్బుల కోసం పని చేయకూడదు, డబ్బులే నీ కోసం పని చేసేలా చెయ్యాలి. చేస్తున్న ఫోర్త్ మిస్టేక్ ఏంటంటే నీ యొక్క డబ్బుల్ని స్కిల్ మీద ఇన్వెస్ట్ చేయడం లేదు. నువ్వు ఒక కోర్సు నేర్చుకోవడానికి డబ్బులు వేస్ట్ అంటావు. అదే నువ్వు ఒక 20,000 పెట్టి ఒక మొబైల్ ఫోన్ కొంటావు. దీని యొక్క సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు మార్కెట్ లో ఉన్న trending skills like AI, marketing, content creation, business వంటి దాంట్లలో నీ యొక్క డబ్బుల్ని ఇన్వెస్ట్ చేయి. ఫోన్ అప్గ్రేడ్ చేయడం కాదు, నీ యొక్క బ్రెయిన్ ని అప్గ్రేడ్ చేయి.
నువ్వు చేస్తున్న ఫిఫ్త్ మిస్టేక్ ఏంటంటే టైంని డబ్బుల్లాగా ట్రీట్ చేయడం లేదు. 1 అవర్ రీల్స్ స్క్రోల్ చేస్తావు, 1 అవర్ యూట్యూబ్ వీడియోలు చూస్తావు, 1 అవర్ గోసిప్స్ మీద నీ యొక్క టైం వేస్ట్ చేస్తావు. ఇలా రోజుకి 3 గంటలు వేస్ట్ చేస్తావు. ఒక నెలకి 90 గంటలు వేస్ట్ చేస్తున్నావు నువ్వు. మరి దీని యొక్క సొల్యూషన్ ఏంటి? నీ యొక్క టైంని రైట్ ప్లేస్ లో ఇన్వెస్ట్ చేయి, నీ స్కిల్స్ పైన ఇన్వెస్ట్ చేయి. టైం మనీ అన్నారు, కానీ నువ్వు టైం మీదనే డిస్కౌంట్ తీసుకుంటున్నావు. మీరు చేస్తున్న టాప్ 5 మిస్టేక్స్. ఈ మిస్టేక్స్ చేయకుంటే మీకు డబ్బులు వస్తూనే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి గైస్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి guys. See you next video. Hats off, bye.